ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 225వ నామం విశ్వాత్మ. ప్రపంచానికి ఆత్మస్వరూపుడని ఆ దేవదేవుణ్ణి విశ్వాత్మ అన్నారు అని శంకరాచార్యులు వారు చెప్తున్నారు. ప్రపంచమంతా నిండి ఉన్నటువంటి ఆత్మస్వరూపుడు పరమాత్మ. అందుకని ఆ దేవదేవుణ్ణి విశ్వాత్మ, విశ్వానికే ఆత్మ కనుక విశ్వాత్మ అన్నారు. ఆ స్వామి ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ లేడు అంటే అంతటా నిండి ఉన్నాడు, విశ్వమంతా నిండి ఉన్నాడు. ఆయన లేని చోటు అంటూ లేదు, ఆయన లేని వస్తువు అంటూ లేదు, జీవంటూ లేదు. ఆయన లేడు అంటే అది లేదు అని అర్థం. ఆయన ఉంటేనే ఉనికి మరి ఆ నామరూపాలతో చైతన్యం కలిగి ఉంటుంది కనుక ప్రపంచమంతా పరమాత్మ నిండి ఉన్నాడు. దాన్నే సర్వవ్యాపకత్వం అంటారు. అంతటా వ్యాపించి ఉండటమే ఆయన యొక్క గొప్ప లక్షణం. దాన్ని మనకి తెలియకుండా కనపడకుండా సర్వం వ్యాపించి ఉండి సర్వాన్ని నడిపిస్తున్నటువంటి ఆ స్వామిని విశ్వాత్మ అన్నారు. పరాశర భట్టరు కూడా ఈ అర్థాన్ని అంగీకరించారు. ఆయన కూడా సత్యసంధులు ప్రపంచాన్ని నియమించేవాడు గనక ఆయన్ని విశ్వాత్మ అన్నారని అన్నారు. ప్రపంచాన్ని అంతటినీ కూడా ఆయనే సృష్టించాడు, ఆయనే నియమిస్తాడు. ఆయన వల్ల అవ్వాల్సింది కానీ ఎవరి వల్ల అవ్వదు. అందుకని ఆయనే నియమిస్తున్నాడు కనుక అంతటా నిండి ఆయనలో నుండే వచ్చింది, ఆయనే నిండి ఉన్నాడు, ఆయనే నడిపిస్తున్నాడు, నియమిస్తున్నాడు. అలా ఎక్కడ మరి సత్యసంధులు ప్రపంచాన్ని అంతటినీ నియమించేవాడు కనుక ఆయన్ని విశ్వాత్మ అన్నారని చెప్తున్నారు. ఆయన చేతిలోనే ఉంది. ఆయన సంకల్ప మాత్రం చేత సృష్టించగలడు, సంకల్ప మాత్రం చేతే పోషింపగలడు, నియమించగలడు, ఏదైనా చేయగలడు కనుక ఆయన్ని విశ్వాత్మ అన్నారు. యోగేంద్రులు స్వామిని విశ్వాత్మనే నమః అని స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు.
ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం. ఆ విధంగా పరమాత్మ ఎలా దిగి వచ్చాడు అంటే ఈ సృష్టిగా జగత్తుగా దిగి వచ్చాడు పరమాత్మ. ఆ జగత్తుగా దిగి వచ్చిన పరమాత్మలో సృష్టిలో ఆయనే మళ్ళీ నిండి ఉన్నాడు. ఇలా ఉండటం జీవుల్లో శ్వాస వలన సాధ్యమవుతుంది. అంటే నామరూపాలు సంతరించుకుని సృష్టిగా బయట కిందకి దిగొచ్చాడు. మరి ఆ నామరూపాలకు చైతన్యంగా శ్వాసగా తానే దాంట్లో ఉండి నడుపుతున్నాడు. అది శ్వాస వలనే సాధ్యమవుతుంది. ఆ శ్వాస లేకపోతే చైతన్యం లేదు, ప్రాణము లేదు, చలనం లేదు, అసలు జీవే లేనట్టు. అందుకని జీవుల్లో ఉన్నటువంటి పరమాత్మ అంశ వలనే, ఆయన వలనే, ఆయన ఉండటం వల్లే శ్వాస ఆడుతోంది మనకి. ఆ శ్వాస అనేది ఆ విధంగా మనకి జరుగుతోంది అంటే ఆయన యొక్క చైతన్యమే అక్కడ ఉండి శ్వాస ద్వారా చలనాన్ని తెలియజేస్తున్నాడు, జీవత్వాన్ని, ప్రాణాన్ని అన్నిటినీ కూడా తెలియజేస్తున్నాడు. మరి ఈ విధంగా అణువు నుండి సూర్యగోళం వరకు కూడా భగవంతుడు ఎలా ఉన్నాడు? తాననే ప్రజ్ఞగా ఉన్నాడు. తాను అనే ప్రజ్ఞగా ఉండి అంతా నడిపిస్తున్నాడు. తాను అంటే మనందరము జీవుల అందరూ కూడా అనేదేంటి? నేను, నేను, నేను. ఏకముగా ఒకే మాట, ఒకే మరి ఆ నేను అనేది కాలం మారినా, దేశం మారినా, పరిస్థితులు మారినా ఎప్పుడూ కూడా ఆ నేను అనేది మాత్రం ఉంటుంది. మనుషులు మారినా అంటే రూపాలు మరి చిన్న దగ్గర నుంచి పెద్ద దాకా వెళ్తూ ఉంటారు కదా, పెరుగుతూ ఉంటారు కదా. అయినా మరి రూపం మారినా, దేశం మారినా, కాలం మారినా, పరిస్థితులు మారినా, ఏది మారినా నేను మాత్రం మారదు. ఆ నేననే ప్రజ్ఞగా పరమాత్మ అందరిలో ఉన్నాడు. మనకి అర్థం అవ్వాలంటే చాలా తేలిక, ఎందుకంటే అందరూ నేను నేను అంటున్నారు కదా. ఆ నేనే పరమాత్మ, ఆ నేనుకి మార్పు లేదు, సత్యమైనది, మరి చైతన్యవంతమైనది. ఆ నేనే జీవులందరిలో ప్రజ్ఞగా వెలుగుతోంది, ప్రాణముగా శ్వాస రూపంలో ఆడుతోంది, ఆడిస్తోంది. అటువంటి శ్వాస అంటే ఆ చైతన్యం ఎక్కడి నుంచి ఉంది? జీవుల్లోనే కాదు, అణువు నుంచి సూర్యగోళం వరకు కూడా ఆ భగవంతుడు తాననే ప్రజ్ఞగా నిండి ఉండి అలా లోకాలని అన్నిటినీ కూడా నడుపుతున్నాడు. ఈ తాననే ప్రజ్ఞకు ఎవరికి వాళ్ళు తమ శరీరాన్ని పరిధులుగా నిర్ణయించుకోవటం చేతే పరిమితత్వంలోకి బంధించుకుంటున్నాడు. అంటే ఈ నేను అనేది సర్వవ్యాపకం, పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు అనేటువంటి ప్రజ్ఞ తెలివి లేక నేను అంటే ఎవరికి వాళ్ళు ఈ శరీరం వరకే నేను, నేనంటే ఈ శరీరమే నేను అనే భావనతో ఆ అజ్ఞానముతో పరిధి, నేనే అంటే నేనే, నా వరకే నేను అని, అట్లాగే ఎవరికి వాళ్ళు పరిధి గీసుకుని నేననే ప్రజ్ఞని అది సర్వవ్యాపకము సర్వాంతర్యామి అయినటువంటి ఆ నేను అనే ప్రజ్ఞని గిరిగీసుకుని తన వరకే, తన శరీరం వరకే అనేటువంటి అజ్ఞానములో ఉంటున్నాడు జీవుడు. అందుకనే పరిమితత్వంలోకి బంధించుకుంటున్నాడు. అంటే నేను అంటే నా వరకే, నా శరీరం వరకే నేను అనేది ఆ గిరిగీసుకుంటున్నాడు. మరి నిజానికి భగవంతుడు నేను అనే ప్రజ్ఞ ద్వారా మనం అర్థం చేసుకుంటే, కొంచెం ఆలోచించి కొంచెం విచారణ చేసి తెలుసుకుంటే ఆ నేను అనే ప్రజ్ఞ ద్వారా అందరిలో నిండి ఉన్నాడు అని అర్థమవుతుంది. అట్లా మరి వ్యక్తంగా నామరూపాలుగా వ్యక్తంగా ఉన్నాడు. మరి వ్యక్తం అంటే కనపడటం, నామరూపాలుగా దిగి వచ్చి వ్యక్తంగా ఉన్నాడు. ఆ వ్యక్తమైన నామరూపాల్లో అవ్యక్తంగా నిండి నడుపుతున్నాడు. ఈ వ్యక్తమైన శరీరాలను జీవులను అవ్యక్తంగా ఉండి లోపల ఆ శ్వాస రూపంలో ఉండి ఆ శ్వాస ద్వారా ఆ చైతన్యము కలిగి జీవుడు నడుచుకుంటున్నాడు. అంటే జీవుణ్ణి నడుపుతున్నాడు పరమాత్మ అనే విషయం తెలుసుకోవాలి. అందుకని మరి విశ్వంలో వ్యక్తంగా ఉన్నాడు, అవ్యక్తంగా జీవుల లోపల ఉన్నాడనమాట. అవ్యక్తంగా ఉన్నది మనకి తెలియదు, వ్యక్తంగా ఉన్నది కూడా పరమాత్మే అని మరి విచారణ ద్వారానే మనకి పరమాత్మ తెలియచేసి చేసి చేసి ఎంతో మనకి తెలియజేస్తే ఒకప్పటికి ఆ జ్ఞానం కలుగుతోంది అంటే ఆయన కలిగిస్తున్నాడు. ఆ కలిగించటం వల్లే ఆ పరమాత్మ అంతటా చైతన్య స్వరూపంగా లోపల ఉండి నడిపిస్తున్నాడు. అంటే ఇప్పుడు వ్యక్తంగా నామరూపాలుగా, అవ్యక్తంగా లోపల శ్వాస రూపంలో అంతటా నిండి ఉండి నేననే ప్రజ్ఞగా లోకాలను, లోకంలో ఉన్న జీవుల్ని నడిపిస్తున్నాడు అని మనకి ఈ నామం ద్వారా చక్కగా తెలియజేశారు. తెలుసుకున్నాం విశ్వాత్మ. అందుకే ఆత్మ, పరమాత్మ, జీవాత్మ అంటూ ఉంటారు కదా. ఆ జీవాత్మ రూపంలో ఆ పరమాత్మ దిగి శరీరము లోపల జీవాత్మగా దిగి వచ్చి ఈ శరీరాలను నడిపిస్తున్నాడు. సృష్టి అంతా కూడా ఆత్మ రూపంగా నడుపుతున్నాడు. అటువంటి విశ్వాత్మ స్వరూపునికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి నీ విశ్వరూపాన్ని మాకందరికీ అర్థమయ్యేటట్లుగా జ్ఞానోదయం చేసి అంతటా నిన్ను చూడగలిగేటువంటి సామర్థ్యాన్నిచ్చి నీ దరికి చేర్చుకో స్వామి, అనుగ్రహించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.